ఏపీలో మొదలై ఉత్తరాంధ్రలో రాయలసీమ తర్వాత గోదావరి జిల్లాలో కృష్ణా జిల్లాకు సంబంధించి రెండవ సభ బెంగళూరులో రాయలసీమ ప్రాంతానికి సంబంధించి అనంతపూర్లో చిట్ట చివరి సిద్దం సభ మల్నాడు గుంటూరు ప్రకాశం నెల్లూరు జిల్లాలకు సంబంధించి మూడో తారీఖున జరగబోయే సభ పెద్ద ఎత్తున మూడు సభల కన్నా ఇంకా బ్రహ్మాండంగా ఈ సభ జరగబోతా ఉంది ఏదైతే రాబోయే ఎన్నికలకి ఎవరెన్ని కుట్రలు పండినా ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా ఎన్ని పార్టీలు కలుపుకొని వచ్చినా ప్రజల మీద నమ్మకంతో తాను చేసిన సంక్షేమ అభివృద్ది మీదన్న నమ్మకంతో సిద్దం అన్ని సవాళ్ళకే అనే దీంతో ఇందుకు వస్తున్న వైఎస్ జగన్మోహన్రెడ్డి గారి ఏదైతే మూడో తారీఖు జరగబోయే సభని ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున అలాగే గుంటూరు ప్రాంతం కానీ అందరూ కూడా రాప్తాడు సభ కన్నా కూడా పెద్ద ఎత్తున పదిహేను లక్షల మందికి పైగా ఆ సభకు వస్తారని చెప్పి అంచనా ఎందుకంటే సభకు సభకి పెరుగుతున్న అంచనా సభకి సభకి చూస్తున్న ప్రజా దాదాన్ని చూస్తా ఉంటే అంతకని ఎందుకంటే ఇంకా తీసుకుంటే నెల్లూరు ప్రకాశం ఈ ప్రాంతం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత అభిమానంగా ఉన్న జిల్లా కూడా తప్పకుండా కూడా ఆ సభ కింద ఈ సభ బ్రహ్మాండంగా జరగబోతా ఉంది ఆ చిత్త చివరి జరగబోయే సిద్దం సభతో ఒక రాష్ట ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు అనేది ఇప్పటికే ఉండక స్పష్టమైన సంకేతాలతో కాకుండా ఆ సభతో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై నూట డెబ్బై ఇవ్వకూడదు అన్న ఆలోచనతో ముందుకు వెళ్తారని మీకు తెలియదు